HistrionicPersonalityDisorder. ఈ ఈ సమస్య ఉన్నప్పుడు వాళ్ళు తనకి గుర్తింపు కావాలి, తననే అందరూ పట్టించుకోవాలి. భర్త అనుకోండి, మొగుడు నన్ను పట్టించుకోవాలి, ఓవర్ పొజిషన్, తనతో మాట్లాడాలి, తనని ప్రేమించాలి, తనని పొగడాలి, తన గురించి ఆలోచించాలి, వేరే వాళ్ళ గురించి ఆలోచించకూడదు, తన గురించే పట్టించుకోవాలి. అలా కానప్పుడు వీళ్ళు అలుగుతారు, కోప్పడతారు, బాధపడతారు, దుఃఖపడతారు, శరీరంలో ఏదో ఒక అనారోగ్య లక్షణాన్ని కూడా తెచ్చుకుంటారు. చేతిలో విసిరేయచ్చు, అరవచ్చు, ఏడవచ్చు, చచ్చిపోతానని బెదిరించవచ్చు, కత్తులతోటి పోసుకుంటాను అనొచ్చు, దూకేస్తానని అనొచ్చు, అక్కడ రోజు వేసుకునే మందులు మింగేస్తానని అనొచ్చు. ఇటువంటి లక్షణాలు ఉన్న వాళ్ళు కూతుర్లు, కొడుకులు కానీ ఆర్ భార్యలు కానీ భర్తలు కానీ ఉన్నప్పుడు యూజువల్గా లేడీస్కి ఎక్కువగా ఉండడం అనేది మన చుట్టుపక్కల నోటీస్ చేస్తుంటారు. జెంట్స్ ఆఫీసులకి వెళ్ళిపోతుంటారు, ఎప్పుడో వస్తుంటారు. లేడీస్ ఇళ్ళల్లో ఉంటారు. తన మొగుడు కాల్ చేయకపోయినా, తన మొగుడు పట్టించుకోకపోయినా, తను తన గురించి ఆలోచించకపోయినా, తనకు మంచి చీర, మంచి పొగడుతో, మంచి కూర బాగుందనో, మంచి చెట్టు బాగుందనో, ప్రపంచంలో అత్తగారు ఆడపడుచులు గడపడుచులు సంబంధం లేకుండా నన్నే పట్టించుకోవాలనే భార్య కావచ్చు, లేదనుకుంటే నా కొడుకు నా కోడలు అందరూ కూడా నన్నే పట్టించుకోవాలనుకునే అత్తగారు కావచ్చు, నేనే ఈ ప్రపంచానికి రాజ్యానికి రాజునని చెప్పేసి ఆడపడుచు కావచ్చు, బాగా ప్రేమగా పెరిగిన కొడుకు కూతురు కావచ్చు. ఈ ప్రపంచంలో నా వాల్యూ ఏంటి, నన్ను వీళ్ళు గుర్తుపెట్టుకుంటున్నారు లేదా, నన్ను పట్టించుకుంటున్నారు లేదా, నా గురించి ఆలోచిస్తున్నారు లేదా, నా రోల్ ఏంటో తెలుసుకోవాలని వాళ్ళు చేసే విచిత్రమైన ప్రవర్తనలో అరుపులు, కేకలు, అలగడాలు, తల కొట్టుకోవడాలు, చేతులు విసిరేయడాలు, రూమ్లోకి వెళ్ళిపోయి door close, attention seeking devices అంటాం, అవన్నీ చేస్తారనమాట. లేని జబ్బులు రావచ్చు, తెచ్చుకున్న జబ్బులు, వచ్చిన జబ్బులు రెండు రకాలు. వచ్చిన జబ్బులు వస్తాయండి, తెచ్చుకున్న జబ్బులు వీళ్ళు తెచ్చుకుంటారు కూడా, తెలియకుండానే తెచ్చుకుంటారు. ఇటువంటి వాళ్ళకి సివియర్ Anxiety, డిప్రెషను కూడా రావడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఒకసారి ఎదురోళ్ళని డామినేషన్ కోసం, ఎదురోళ్ళు నన్ను పట్టించుకుంటున్నారు లేదో కోసం సూసైడ్కి అటెంప్ట్ చేసినప్పుడు ఒక సందర్భంలో ప్రమాదం కూడా సంభవించవచ్చు. హిస్ట్రియానిక్ పర్సనాలిటీ ఒకసారి నార్సిస్టిక్ పర్సనాలిటీతో కూడా ఓవర్లాప్ అవుతుందండి, ఇంటర్ఫేర్ అవ్వచ్చు ఒక సందర్భంలో. అండ్ ఆల్సో అటెన్షన్ డిజ డిజార్డర్ కానీ, లేదంటే నన్నే మాట నగ్గాలన్నట్టుగా ఉండే ఈ బిహేవియర్ ఏవైతే ఉందో ఈ పర్సనాలిటీ డిజార్డర్ కోసం వ్యక్తిత్వం యొక్క ఇది కదా ఉన్నప్పుడు జాగ్రత్తగా వాళ్ళని మనం ఆలోచించాలండి. లేదనుకుంటే ఏమవుతుందంటే వాళ్ళు చెప్పిందల్లా విని తన మాట కోసం ప్రయత్నించే తీరుని పిల్లల్లో TemperTantrums అంటారు. తల బాదుకోవడం, కాళ్ళు దబ దబ బాధడం చిన్నప్పుడు ఉంటుందండి అది.
అది అక్కడితో ఆగిపోతుందండి. వయసు వచ్చాక అలా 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 పిల్లల్ని ఎదుగుతున్నాగా మమ్మీ అని పెద్దోళ్ళు అయిపోతారు. అలా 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 TemperTantrums పోతుంది. బట్ ఇంకా స్టిల్ కంటిన్యూ వాళ్ళు కొంతమంది ఉంటారు. పెద్దల్లో ఈ అటెన్షన్ సీకింగ్ డిజార్డరు, నన్నే పట్టించుకోవాలి, నా గురించి ఆలోచించాలని, నన్ను పట్టించుకుంటున్నారో తెలియడం కోసం తల బాదుకోవడం, నన్ను పట్టించుకున్నారో తెలియడం కోసం ఇంట్లోంచి వెళ్ళిపోతానంటాం, నా గురించి పట్టించుకుంటున్నారో తెలియడం కోసం భోజనం మానేయడం, నా గురించి పట్టించుకుంటారో తెలియడం కోసం డోర్ ధనాలు వేసి లోపలికి వెళ్ళడం, నా గురించి పట్టించుకుంటారో తెలియడం కోసం ఇక్కడే కోసుకుంటారండి. యూజువల్గా ఈ ఏరియా కనపడుతూ ఉంటుంది. అందుకే మేము పెళ్ళిళ్ళు చేసుకున్న తర్వాత ముఖం చూసి పెళ్లి చేసుకోకండి, అటు ఇటు తిరగమని ముఖం చూసి డబ్బు ఉంది వస్తుంది కాదు. ఒక్కసారి ఇది ఇది వెనక లాగి చూడండి, ఇక్కడ నుంచి ఈ ఏరియాలో కానీ మీకు ఘాట్లు కానీ మంట అంటించుకోవడం కానీ మరటి ఉందంటే వాళ్ళు అటెన్షన్ సీకింగ్ డిజార్డర్ తోటి వాళ్ళు బిహేవియర్ని ప్రదర్శించాలనుకుంటున్నారు, ఎగ్జిబిషనిజం లాగా. కాబట్టి ఇటువంటి వ్యక్తులు తమ మాట నక్కడం కోసం ఏ లెవెల్ కన్నా వెళ్తారండి. సూసైడ్కి అటెంప్ట్ చేయడం ప్రయత్నం నిజానికి వాళ్ళు చేయాలని కాదు, కావాలని అలా బిహేవ్ చేస్తారు. కావాలని బిహేవ్ చేసినప్పుడు ఒక సందర్భంలో యాక్సిడెంటల్గా నిజమైతే నిండు జీవితం పోతుంది. ఇటువంటి వాళ్ళకి ఇమీడియట్గా కుటుంబ సభ్యులు కూడా వీళ్ళతో ఎలా ఉండాలో నేర్చుకోవాలండి. ఫ్యామిలీ కౌన్సిలింగ్, సైకో ఎడ్యుకేషన్ ఉంటుంది దీన్ని. పేషెంట్ ఒక్కరికి ట్రీట్మెంట్ కాదు అది, పేషెంట్ కౌన్సిలింగ్తో పాటు వీళ్ళతోటి ఎలా బిహేవ్ చేయాలో పేరెంట్స్ కూడా ఆర్ హస్బెండ్ కానీ ఆర్ ఇతర ఫ్యామిలీ మెంబర్స్ కానీ తెలుసుకోకపోతే ఏమవుతుందంటే ఆ కుటుంబం, ఆ కుటుంబానికి కనెక్ట్ అయిన రెండు మూడు కుటుంబాలు నరకాన్ని చూస్తారు. మీరందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ కాంత్ గారు. నమస్తే.